అందరికీ నమస్కారం. తిరుమల తిరుపతి దేవస్థానంలో బాబు అందరికీ నమస్కారం. తిరుమల కేంద్రంగా గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా, అదేవిధంగా కరుణాకర్ రెడ్డి, వైవి సుబ్బారెడ్డి జగన్మోహన్ రెడ్డి సొంత బంధువర్గమైనటువంటి వీరి హయాంలో జరిగినటువంటి అక్రమాలు, వారు చేసినటువంటి పాపాలు ఒక్కొక్కటిగా బయటకు వస్తూ ఉన్నాయి. అన్నిటికంటే మించి వీళ్ళు చేసినటువంటి క్షమించరాని మహాపాపం స్వామివారి నైవేద్యంలో, స్వామివారి ప్రసాదంలో, లడ్డూ ప్రసాదంలో యానిమల్ ఫ్యాట్స్తో వాటిని కలుషితం చేసి కేవలం డబ్బు కక్కుర్తితో ఏఆర్ ఫుడ్స్ లాంటి కంపెనీలతో కుమ్మక్కయి స్వచ్ఛమైనటువంటి ఆవు నెయ్యిలో కల్తీ పదార్థాలు, జంతువులకు సంబంధించినటువంటి కల్తీ పదార్థాలతో కలుషితం చేసి స్వామివారి ప్రసాదాన్ని కూడా ఆ రకంగా అడల్ట్రేట్ చేసినటువంటి ఈ క్షమించరానటువంటి పాపం, దీనికి సంబంధించినటువంటి వాస్తవాలు బయటకు వచ్చేసరికి ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి హిందువులు మాత్రమే కాదు, అన్ని మతాల వారు కూడా నిర్ఘాంతపోయారు. చేసినటువంటి పాపం తాలూకా వాస్తవాలు అనేక ల్యాబ్ రిపోర్టుల ద్వారా బయటపడినటువంటి సందర్భంలో ఇంకా కూడా బుకాయించే ప్రయత్నం, వాళ్ళ చేతిలో ఉన్నటువంటి ఒక అవినీతి బురద పత్రికను అడ్డం పెట్టుకుని ఇంకా కూడా తప్పుడు రాతలు, వక్ర భాష్యాలు పలుకుతూ ప్రజల్ని నమ్మించేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఏదో అసలు ఏఆర్ ఫుడ్స్ వారి ఆ అడల్ట్రేటెడ్ గీ ఏదైతే ఉందో, యానిమల్ ఫ్యాట్స్తో కలుషితమైనటువంటి ఆవు నెయ్యి ఏదైతే ఉందో దానిని అసలు వాడలేదని, వాడకుండానే వాడినట్లు ప్రజల్ని మభ్యపెడుతున్నారని నానా రకాలైనటువంటి తప్పుడు రాతలు రాస్తూ ఉన్నారు. వీళ్ళు ఇటువంటి తప్పుడు రాతలు ఈ పత్రికని, ఛానల్ని అడ్డం పెట్టుకుని ప్రజలని నమ్మించే ప్రయత్నం చేయటమే కాకుండా కొంతమంది పెయిడ్ ఆర్టిస్టులను కూడా అడ్డం పెట్టుకుని మీడియాలో ఉన్నటువంటి కొంతమంది పెయిడ్ ఆర్టిస్టుల ద్వారా సోషల్ మీడియాలో ట్వీట్లు పెట్టించడం, స్టేట్మెంట్స్ ఇప్పించడం, ఇటువంటి కార్యక్రమాలకు కూడా తెరలేపుతా ఉన్నారు. ఇవన్నీ చూసిన తర్వాత నిన్న నారా లోకేష్ గారు ఒక ట్వీట్ పెట్టారు.
ఏమని ట్వీట్ పెట్టారు? ఏఆర్ ఫుడ్స్ కంపెనీ ఏదైతే వీళ్ళు కుమ్మక్కయి కాసుల కక్కుర్తి కోసం తెర మీదకు తీసుకొచ్చినటువంటి ఏఆర్ ఫుడ్స్ కంపెనీ ఏదైతే ఉందో, ఎవరి టెండర్నైతే జగన్మోహన్ రెడ్డి హయాంలోనే ఖరారు చేశారో మే ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగున, ఎవరి హయాంలో అయితే ఏఆర్ ఫుడ్స్కి పర్చేజ్ ఆర్డర్ ఇచ్చారో మే పదిహేనో తేదీన, ఆ కంపెనీ మొత్తం ఎనిమిది ట్యాంకర్ల నెయ్యి సరఫరా చేసింది. ఆ ఎనిమిది ట్యాంకర్లలో నాలుగు ట్యాంకర్ల నెయ్యి వాడటం జరిగింది. నాలుగు ట్యాంకర్ల నెయ్యి మాత్రమే ఎప్పుడైతే ఎన్డీడీబీ నుంచి రిపోర్ట్లు వచ్చాయో, ఎన్డీడీబీకి శాంపుల్స్ పంపించి రిపోర్ట్లు తీసుకోవటం జరిగిందో, ఆ రిపోర్ట్స్లో యానిమల్ ఫ్యాట్స్ కలిసి ఉన్నాయన్న విషయం బయటపడిందో ఆ నాలుగు ట్యాంకర్లని నిలిపివేశారని చెప్పి చాలా స్పష్టంగా నారా లోకేష్ గారు ఆయన సోషల్ మీడియా ద్వారా ప్రజలకి వాస్తవాలు తెలియజేస్తే దానిని కూడా వక్రీకరించి, అదిగో నారా లోకేష్ గారే చెప్తా ఉన్నారు, ఏ ఏ ఏ ట్యాంకులనైతే శాంపుల్స్ ఎన్డీడీబీకి పంపించారో నాలుగు ట్యాంకులు, ఆ ట్యాంకులను అసలు వాడలేదని చెప్తా ఉన్నారు. కాబట్టి అసలు అడల్ట్రేటెడ్ గీని వాడలేదు, వాడకుండానే వాడినట్టు ప్రజల్ని వీళ్ళు మభ్య పెడతా ఉన్నారని చెప్పి పెద్ద పెద్ద వార్తలు, ఏదో చంద్రబాబు నాయుడు గారు ఒక మాట చెప్తుంటే లోకేష్ గారు ఇంకొక మాట చెప్తా ఉన్నారని చెప్పి వక్రీకరించడం, వక్ర భాషలు చెప్పడం చేస్తూ ఉన్నారు. కానీ ఈ బుద్ధి తక్కువ సన్నాసులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఒక విషయం చెప్తా ఉన్నా. అదేవిధంగా ఈ ప్రెస్ మీట్ చూస్తున్నటువంటి వారందరూ కూడా ఒక్కసారి కామన్ సెన్స్తో ఆలోచించండి. ఏఆర్ ఫుడ్స్ వాళ్ళు మొత్తం ఎనిమిది ట్యాంకర్ల నెయ్యి సరఫరా చేసినప్పుడు నాలుగు ట్యాంకర్లు నెయ్యి కన్జ్యూమ్ చేసినప్పుడు, వాడినప్పుడు ఆ నాలుగు ట్యాంకర్లలో శుద్ధమైనటువంటి ఆవు నెయ్యి ఉంటుందని మనం నమ్మగలమా? ఏ కంపెనీ అయితే ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా మూడు వందల పంతొమ్మిది రూపాయలకే నేను ఆవు నెయ్యి సరఫరా చేస్తానని ముందుకు రావటం, ఆ కంపెనీకి వీళ్ళు వీళ్ళ కమిషన్ల కోసం కాంట్రాక్ట్ కట్టబడటం, అటువంటి కంపెనీ మొత్తంగా సరఫరా చేసినటువంటి ఎనిమిది ట్యాంకర్లలో నాలుగు ట్యాంకర్ల నెయ్యి ఏదైతే టీటీడీ వాళ్ళు వాడారో ఆ నాలుగు ట్యాంకర్లలో ఎటువంటి అడల్ట్రేషన్ లేకుండా స్వచ్ఛమైనటువంటి ఆవు నెయ్యి ఉంటుందని మనకి మనం ఎవరైనా నమ్మగలమా? ఏమన్నా ఏఆర్ ఫుడ్స్ వాళ్ళు ముందుగా సరఫరా చేసినటువంటి ఆ నాలుగు ట్యాంకర్లు ఏమన్నా కిలో ఐదు వందల రూపాయలకి ఆరు వందల రూపాయలకి ఏమన్నా అమ్మారా? మూడు వందల పంతొమ్మిది రూపాయలకేగా అమ్మింది, అదే రేటుకి కదా అమ్మింది. మరి స్వచ్ఛమైన నెయ్యి ఇస్తారా దానిలో?
మొదటి నాలుగు ట్యాంకర్లు నెయ్యి తిరుమల కొండపైన ఉన్నటువంటి ల్యాబొరేటరీ, ఏదైతే ల్యాబొరేటరీ కేవలం ప్రాథమికంగా ఉన్నటువంటి ఇంప్యూరిటీస్ను మాత్రమే కనుగొనేటటువంటి ల్యాబొరేటరీ ఉంది. ఆ విషయం ఈఓ గారు కూడా చెప్పారు. టీటీడీలో తిరుమలలో అడ్వాన్స్డ్ ల్యాబొరేటరీ లేదు, అడల్ట్రేషన్ని కనిపెట్టే ల్యాబొరేటరీ లేదు. ఆ ల్యాబొరేటరీలో కేవలం రంగు కానివ్వండి, మాయిశ్చర్ కానివ్వండి, ఫ్యాటీ యాసిడ్స్కి సంబంధించి కానివ్వండి, ఆర్ఎం వాల్యూ కానివ్వండి, మినరల్ ఆయిల్ ఏమన్నా కలిసిందా, ఇటువంటి ప్రాథమిక ప్రాథమికమైనటువంటి కలుషిత పదార్థాలను మాత్రమే కనుగొనేటటువంటి ల్యాబొరేటరీ మాత్రమే ప్రస్తుతం ఉంది. అంతేగాని యానిమల్ ఫ్యాట్స్ లాంటి కలుషిత పదార్థాలని కనుగొనేటటువంటి అడ్వాన్స్డ్ ల్యాబొరేటరీ లేదు. ఆ విషయాన్నే ఈవో గారు చెప్పారు. మొట్టమొదటిసారిగా ఇటువంటి టెస్ట్ చేయించింది టీటీడీ. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత శాంపుల్స్ని ఎన్డీడీబీకి పంపించింది కూడా మొట్టమొదటిసారే. అలా పంపించిన తర్వాత ఇవన్నీ బయటపడ్డాయి.